అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచెప్తుంది. అయితే ఈ పాపము నుండి ఎలా విడుదల పొందాలి? పాప బంధకాల నుండి ఎలా విముక్తి చెందాలి? ప్రపంచంలో చాలామంది పాపం పోవడానికి కొంతమంది ఫిలాసఫీ ఏంటంటే, కొంతమంది ఏం నమ్ముతారంటే చేసిన తప్పుడు పనుల కన్నా మంచి పనులు, నీతి కార్యాలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు ఇలాంటివి కొంచెం ఎక్కువ చేస్తే దేవుడు ఒక తూకంలో వేసి ఒక ప్రక్కన మన చెడ్డ పనులు, మరొక ప్రక్కన మన మంచి పనులు. సో మంచి పనులు చెడ్డ పనుల కన్నా ఎక్కువ వెయిట్ ఉంటే కనుక వీటన్నిటిని దేవుడు చూసి చూడనట్లుగా వదిలేసి మనల్ని మోక్షరాజ్యానికి చేర్చుకుంటారని కొంతమంది నమ్ముతారు, విశ్వసిస్తారు. కానీ దేవుని వాక్యం అలా చెప్పడం లేదు. మన పాపముల నుండి మనం ఖచ్చితంగా విముక్తి పొందాలి, విడుదల పొందాలి. లేకపోతే మనం పరలోక రాజ్యానికి చేరుకోలేం. We cannot be justified. దేవుని ఎదుట పరలోక రాజ్యానికి నేను I'm eligible అని పాపముతో ఉన్నప్పుడు ఏ వ్యక్తి కూడా చెప్పలేడండి. ఎందుకంటే పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో పాపానికి చోటు లేదు. ఇప్పుడు నా పాపము నుండి నేను విడుదల పొందాలంటే ఏం చేయాలి? పాపము అని ఆలోచన చేస్తే నేను యేసు ప్రభు నా స్వంత రక్షకునిగా అంగీకరించిన 7th గ్రేడ్లో అండి, 7th స్టాండర్డ్లో ఒక యూత్ కాన్ఫరెన్స్లో నేను వాక్యం వింటూ ఉన్నాను. వింటూ ఉండగా సిలువను గూర్చి, పరలోకాన్ని గూర్చి, నరకాన్ని గూర్చి ఒక దైవజనరాలు ఆ యూత్ కాన్ఫరెన్స్లో వివరిస్తూ ఉంటే నా కళ్ళ నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయండి. చాలా లోతైన పశ్చాత్తాపం నా హృదయంలో కలిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఆల్టర్ కాల్ ఇచ్చారో అందరూ మోకరించున్నారు. నేను యూకేజీలో చేసిన దేవునికి ఇష్టమైన పనులు కూడా దేవుడు నాకు జ్ఞాపకం చేశారు. నేను ఎప్పుడైతే యేసయ్య యొక్క సిలువను నా కళ్ళ ఎదుట పెట్టుకొని యేసయ్య సిలువలో ప్రాణం పెట్టింది, రక్తం కార్చింది నా కొరకే అని నేను నమ్మానో, నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడైతే నా హృదయంలో ప్రారంభమైందో, చిన్నప్పుడు చేసిన పనులు, చిన్నప్పుడు ఈ పెద్ద పెద్ద పనులు ఏమైనా చేస్తామండి, చిన్న చిన్న అబద్ధాలు కదా, చిన్న చిన్న అబద్ధాలు. అప్పుడే మా మమ్మీ స్లేట్ పెన్సిల్ ఇచ్చేసి వెళ్ళారు ఇంటికి. స్కూల్ నుంచి వచ్చాక బలపం అంటారు కదా, స్లేట్ పెన్సిల్ ఇచ్చి వెళ్ళారు. ఫుల్ ఫుల్ పెద్ద స్లేట్ పెన్సిల్ మా అక్కకి నాకు ఇచ్చి వెళ్ళారు. ఇచ్చి వెళ్ళిన తర్వాత అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి స్లేట్ పెన్సిల్ లేదు మమ్మీ, పోయింది, నాకు ఇంకొకటి కావాలని అడిగాను. అడగానే మా మమ్మీ అంటున్నారు, స్లేట్ పెన్సిల్ ఇందాకే కదా నీకు ఇచ్చింది, అది ఎక్కడ పోతుంది వెతుకన్నారు. అంతా వెతికేసాను మమ్మీ, లేదు. యాక్చువల్గా స్లేట్ పెన్సిల్ ఏం చేశానంటే తినేసాను అనమాట. అది జరిగింది చూడండి. కొన్నిసార్లు చిన్నప్పుడు అవి చాలా టేస్టీగా అనిపించేవి. కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ అట్లాంటివి ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది అని చెప్తా ఉంటాడు, మంచిది కాదు అది. కానీ నేను తినేసాను. అప్పుడు తినేసి మా మమ్మీకి ఏం చెప్తున్నానంటే, నేను ఏమీ చేయలేదు, నాకు తెలీదు. మా మమ్మీ తల్లిదండ్రులు పిల్లల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటారు కదా, మా పిల్లల్ని కూడా నేను అదే చేస్తూ ఉంటా. ఒక్క క్షణంలో మా మమ్మీ ఏం చేశారంటే, ఓపెన్ your mouth అన్నారు, నోరు తెరువు అన్నారు. ఒకసారి మొత్తం వైట్గా ఉంటుంది కదా, అక్కడే ఉంటుంది, అదంతా కనబడగానే ఇంకా పడే చూడండి దెబ్బలు మామూలుగా. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి స్లేట్ పెన్సిల్ జోలికి రాయడానికే తప్ప నోటి దగ్గరికి ఎప్పుడు కూడా ఆ రోజు నేను 7th గ్రేడ్లో ఎప్పుడైతే దేవుని సిలువ నా కళ్ళ ఎదుట పెట్టుకొని నేను నా పాపముల నిమిత్తం పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తూ ఉంటే నా యూకేజీలో చేసిన అది కూడా నాకు దేవుడు గుర్తు చేశారండి. ఆ రోజు గుర్తొచ్చింది, నాకు ఇప్పటికీ గుర్తే ఉంది అది, అందుకని చెప్తున్నా. దేవుడు చిన్న చిన్న విషయాలు కూడా నాకు జ్ఞాపకం చేసి దేవుని నేను ఎలా బాధించాను, దేవుని నేను ఎలా కష్టపెట్టాను, నా పాపములు ఎంత ఉన్నాయి, ఎంత ఎక్కువగా ఉన్నాయో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి దేవుడు నాకు చూపిస్తూ ఉండగా అవన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకున్న తర్వాత మీరు నమ్మరు, ఆ ప్రేయర్ అయిపోగానే ఆమెన్ అనగానే నా హార్ట్ ఒక ఫెదర్ లాగా అయిపోయిందండి, లైట్ వెయిట్ అయిపోయింది. అంటే నా జీవితంలో I could experience the burden of sin rolling away. పాప భారము, పాపం ఒక బరువులాగా అప్పటి వరకు నా హృదయంలో ఉంది. కానీ నేను ఎప్పుడైతే లోతైన పశ్చాత్తాపంతో యేసయ్య సన్నిధిలో ఒక్కొక్కటి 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 చిన్న చిన్న తప్పుల దగ్గర నుండి అన్నీ ఒప్పుకోవడం ప్రారంభించానో నా హృదయం అంతా తేలిక, ఎంత తేలిక అయిపోయిందంటే గాలి వస్తే ఎగిరిపోతానేమో అన్నంత తేలిక అయిపోయిందండి. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఆత్మీయ జీవితంలో ఎదుగుదల. That was the turning point. అది నా జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన. ఏ రోజు నా పాపాలన్నీ యేసయ్య సన్నిధిలో ఒప్పుకొని యేసయ్య రక్తము నా కొరకే కార్చారు అని నేను విశ్వసించాను. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం ఆఖరు మాటల్లో మనం అదే చూసాం. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము. This is a point to be noted. చూడండి, మనం చాలాసార్లు చిన్న పాపాలు పెద్ద పాపాలని కొన్ని క్లాసిఫికేషన్స్ మనకు ఉంటాయి కదా. అబద్ధాలను ఏమనుకుంటాం? పెద్ద అనుకుంటామా? కాదు, చిన్నవండి, సింపుల్. అలా అంటే అలా అయిపోద్ది అంతే కదా. పెద్ద పాపాలంటే ఏంటి మన దృష్టిలో? నరహత్య, తర్వాత చెప్పాలి కోట్ల రూపాయలు లక్షల రూపాయలు మోసం చేయడం, అలాంటివన్నీ చాలా పెద్దవి. చిన్న చిన్నవేంటి? 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000 కదా, చిన్న చిన్నవి కదండి. తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తాం, అక్కడే ఉంటాయి మన దగ్గరే ఉంటాయి. చిన్న చిన్న విషయాలు. పొరుగు వారిది ఆశించడం, పొరుగు వారిది ఆశించడం ఎప్పుడైనా వచ్చిందండి? ఎప్పుడైనా వచ్చి రాలేదా? వస్తుంది కదా. ఓ I wish ఆమె లాంటి లైఫ్ నాకుంటే, ఆయన లాంటి కార్ నాకుంటే, వాళ్ళ లాంటి బిల్డింగ్ నాకుంటే. రాదండి. Let's be honest, యథార్థంగా ఉందాం, వస్తుంది. వాటిని మనం ఏమనుకుంటామంటే ఊరికే ఆశ వచ్చింది, ఆశ పోయింది, ఆశించానంతే. అదేంటి చిన్న చిన్న అబద్ధం, ఒక కోపంగా చూడడం. చూడండి, అదేమనుకుంటాం మనం? చిన్న పాపం అనుకుంటాం కదా. లేకపోతే కోపం వచ్చినప్పుడు కొన్ని మాటలు దొర్లేస్తూ ఉంటాయి, అవేమనుకుంటే చాలా చిన్న కానీ దేవుని దృష్టిలో there is no classification. దేవుని దృష్టిలో చిన్న పాపాలు పెద్ద పాపాలు అనే భేదము లేదు. చిన్న పాపాలను పెద్ద పాపాలను అన్నిటినీ కడగగలిగిన శక్తి నా యేసయ్య రక్తంలో ఉంది. హల్లెలూయా. My God, the blood of Jesus has the power to cleanse every sin that we commit. మనం చేసిన ప్రతి పాపమును కడగగలిగినంత శక్తి యేసయ్య యొక్క రక్తంలో ఉంది. ఇప్పుడు రక్తం ఉంది, యేసయ్య రక్తాన్ని కార్చారు. కానీ ఆ క్షమాపణ ఎవరు పొందుకుంటారంటే ఎవరైతే వచ్చి యేసయ్య నువ్వు నా కొరకు రక్తం కార్చావని నమ్ముతున్నా, నా పాపాలు నీ రక్తంలో కడుగు అని అడుగుతారో వారు మాత్రమే. ఇంటిలో వాషింగ్ మెషిన్ ఉన్నంత మాత్రాన బట్టలు క్లీన్ అయిపోతాయా చెప్పండి? వాషింగ్ మెషిన్లో బట్టలు వేయాలి, ఓన్లీ వేసి స్విచ్ చేస్తే అయిపోతాయండి? డిటర్జెంట్ వేయాలి, మళ్ళీ కరెంటు ఉండాలి, అది పని చేయాలి. అదంతా అయితేనే ఫినిష్డ్ ప్రోడక్ట్ ఏంటంటే బట్టల మీద ఉన్న స్టెయిన్స్ మరకలన్నీ పోతాయి. ఏసయ్య రక్తం అందుబాటులో ఉంది. ఏసయ్య మన కొరకు మన పాప ప్రాయశ్చిత్తార్థమై ఆయన సిలువ త్యాగాన్ని చేశారు. కానీ ఆ పాప క్షమాపణ అనుభవము మన సొంతం ఎప్పుడు అవుతుందంటే మనం ముందు ఏసయ్య దగ్గరకు వెళ్ళాలి. This is a personal choice. ఒక్కొక్కరం వ్యక్తిగతంగా ఏసయ్య దగ్గరకు అడుగులు వేసుకుంటూ వెళ్ళాలండి, అంతే. నా కొరకు ఇంకొకరు ఎవరో వెళ్ళలేరు, నా కొరకు ఇంకెవరో అడిగితే, ఇప్పుడు మన బిడ్డల కొరకో మన భర్త కొరకో భార్య కొరకో వారు రక్షణ పొందాలని ప్రార్థన అయితే మనం చేయగలం. కానీ వెళ్ళాల్సింది ఎవరు? వాళ్ళే వెళ్ళాలి. మన ప్రార్థన వారికి ఖచ్చితంగా వారిని పుష్ చేస్తుంది. కానీ వెళ్ళాల్సింది ఎవరు? వ్యక్తిగతంగా ఎవరు రక్షణ పొందాలని కోరుకుంటున్నారో, వ్యక్తిగతంగా ఎవరు వారి పాపముల నుండి విడుదల పొందాలని యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాలని ఆశిస్తున్నారు, వారు వ్యక్తిగతంగా they have to take some steps and go close to దేవునికి దగ్గరగా వారు అడుగులు వేసి వెళ్ళినప్పుడే పాపముల నుండి విముక్తి పొందుతారు.